నమస్కారం, హిట్ టీవీ ప్రేక్షకులకు స్వాగతం. మన ఊరు మన దేవాలయం కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనం హైదరాబాద్కి అతి సమీపంలో ఉన్న మేడ్చల్ గ్రామ వాతావరణంలో ఉన్న శ్రీ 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 దాక్షాయిని దేవి సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానానికి మనం రావడం జరిగింది. అయితే ఇక్కడ చాలా మహిమగల శివలింగం ఉందని చెప్పని చెప్తున్నారు. అదేవిధంగా ఎంతో మహిమగల రహస్యాలు కూడా దాగి ఉన్నాయని చెప్పని కూడా చెప్తున్నారు. అయితే ఆ దేవాలయానికి వచ్చి ఆ దేవాలయంలో శివుని అయితే మనం దర్శించుకోవడం జరుగుతుంది ఇప్పుడు. అయితే ఇందులో ప్రత్యేకంగా మనకి ఈ శివరాత్రి సందర్భంగా అయితే మాత్రం ఇక్కడ ప్రత్యేకమైన పూజలు కూడా నిర్వహిస్తారని కూడా చెప్తున్నారు. అయితే ఇక్కడ ఏ విధంగా పూజలు నిర్వహిస్తున్నారు, అదేవిధంగా ఎంత మహిమ గల శివలింగం ఉందో కూడా దాన్ని కూడా దర్శించుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నాతో పాటు రండి. దాక్షాయిని దేవి సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానానికి సమీపంలోనే ఉన్నాం. ఇప్పుడు మనం వెనకాల కనిపిస్తుంది కదా, ఇందాక చెప్పినట్టుగానే ఈ దేవాలయంలో చాలా అంటే చాలా ప్రత్యేకమైన శివలింగం అనేది ఉంది. అదేవిధంగా చాలా రహస్యాలు కూడా దాగి ఉన్నాయని చెప్పని కూడా చెప్పడం జరుగుతుంది. అయితే దానికి సంబంధించి ఈ ఎటువంటి శివలింగం ఉంది, ఆ ప్రత్యేకత ఏంటో, అదేవిధంగా రహస్యాలు ఏంటో అనేది కూడా మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నాతో పాటు రండి. దాదాపు హైదరాబాద్ నుంచి 35 కిలోమీటర్ సమీపంలో ఉన్న మేడ్చల్ గ్రామానికి సంబంధించి అయితే మాత్రం ఆ గ్రామం సంబంధించి ఈ శివాలయం అనేది ఇక్కడ ఉండడం జరుగుతుంది. అయితే ఇప్పుడైతే మనం ఈ శివాలయం ప్రాంతంలోనే మనం ఉన్నప్పుడు ఒకసారి చూసుకుంటే ఎంత విశాలమైన ప్రాంతం ఇక్కడ, ఎంతో సువిశాలమైన ప్రదేశంలో అయితే మాత్రం ఈ శివలింగం అనేది ప్రతిష్ఠింపజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ స్వయంభూ శివలింగం కూడా ఉందని కూడా చెప్పడం జరుగుతుంది. అయితే ప్రత్యేకమైన శివలింగం కూడా ఉందని చెప్పని అంటున్నారు. అయితే ఆ శివలింగం యొక్క ప్రత్యేకత ఏంటనేది కూడా మనం చూడవచ్చు. అయితే ఈ దాక్షాయణి దేవి సమేత రామలింగేశ్వర స్వామి శివాలయానికి సంబంధించి అయితే మొట్టమొదటిగా మనం ఈ శివాలయంలోకి ఎంటర్ అవగానే ఇక్కడైతే మనకి ఒక గజస్తంభం అయితే మాత్రం మనకు కనిపిస్తుంది. అయితే ఇక్కడ వచ్చిన భక్తులందరూ కూడా ఇక్కడ గజస్తంభాన్ని దర్శించుకొని స్వామివారిని కోరుకుంటూ అయితే లోపలికి వెళ్ళడం జరుగుతుంది. అయితే మనం కూడా లోపలికి వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాం. స్వామివారి ఈ గుడిలోకి ప్రవేశించగానే మొట్టమొదటిగా మనకి స్వామివారిని యొక్క ప్రతిష్ఠింప చేసిన శివలింగం అనేది మనకు కనిపిస్తుంది. అదేవిధంగా స్వామివారి ఎదురుగా నందీశ్వరుని కూడా ప్రతిష్ఠింపజేయడం అయితే జరుగుతుంది. ఇవి దాదాపు 400 సంవత్సరాల క్రితం ఇవి ప్రతిష్ఠింపజేశారని చెప్పని చెప్తున్నారు. దాత్రి వంశానికి సంబంధించిన వారు ఈ దేవాలయాన్ని అయితే మాత్రం అప్పటి నుంచి కూడా వాళ్ళ తాతల కాలం నుంచి కూడా దీన్ని అయితే మాత్రం నడిపించడం అయితే జరుగుతుంది. ఇక్కడ వారే పూజలు చేపించడం కానీ ఇవన్నీ కూడా వారే చేయించడం జరుగుతుంది. దీనికి సంబంధించి ప్రస్తుతం అయితే దాత్రి రాధాకృష్ణ గారు అయితే మాత్రం ఇప్పుడు ధర్మకర్తగా ఉండి ఆయనే ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. ప్రత్యేకంగా ఇక్కడ వచ్చేటప్పటికి శివరాత్రికి సంబంధించి అయితే మాత్రం చాలా అంటే చాలా అంగరంగ వైభవంగా అయితే మాత్రం ఇక్కడ పూజా కార్యక్రమాలన్నీ జరపడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ చాలా అంటే చాలా మహిమగల శివలింగం అనేది ఉన్నది. అదేవిధంగా ఎంతో ప్రత్యేకమైన శివలింగం ఉన్నది. అదే కాకుండా ఇక్కడ ఒక ప్రత్యేకమైన రహస్యం కూడా దాగి ఉందని చెప్పని వారు చెప్తారు. అయితే ఆ రహస్యాన్ని కూడా మీకు చూపించే ప్రయత్నం అయితే నేను చేస్తాను. నాతో పాటు రండి. మనం ఇందాక చెప్పుకున్నట్టుగా దాదాపు 400 సంవత్సరాల క్రితం ఎలా అయితే ఈ శివలింగాన్ని ప్రతిష్ఠింపజేశారని చెప్పని అన్నామో, ఈ మండపం కానీ ఇదంతా కూడా చూసుకుంటే ఇదంతా కూడా ఏకశిల మండపం అని చెప్పని కూడా అంటారు. ఎందుకనంటే ఒకటే రాయి మీద ఈ విధంగా చెక్కి దీన్ని అయితే నిలబెట్టడం జరుగుతుంది. ఒకసారి మనం పైన కూడా చూసుకుంటే ఇదంతా కూడా ఒక కొండ అనమాట. ఈ కొండనైతే ఇట్లా ఈ రకంగా ఈ అందమైన ఆకారంలో అయితే మాత్రం దీన్ని అంతా కూడా చెక్కి దీన్ని ఇలా తయారు చేయడం అనేది జరుగుతుంది. అంటే ఏకశిలా మండపాన్ని కూడా దీన్ని పిలుస్తారని చెప్పని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఇక్కడైతే ఈ శివలింగాన్ని ప్రత్యేకంగా ఈ శివలింగాన్ని అయితే ప్రతిష్ఠింప చేయడానికి అయితే మాత్రం దీనికి ఎంతో చరిత్ర ఉన్న కథ అయితే మాత్రం ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అంటే ఈ దాత్రి వంశానికి సంబంధించిన వారు ఎవరైతే ఉన్నారో ఆ దాత్రి వంశానికి సంబంధించిన వారి తాతల తాతల కాలంలో నాడైతే మాత్రం ఆయనకి కల్లోకి ఆ స్వామివారు అయితే వచ్చి ఇక్కడ పలానా అడవిలో అయితే మాత్రం ఈ శివలింగం అనేది ఉంది, దాన్ని తీసుకువెళ్ళి దాన్ని ప్రతిష్ఠింప చేయని చెప్పని చెప్పడం జరుగుతుంది. అయితే ఆ కల్లోకి వచ్చిన వెంటనే ఆయన అయితే మాత్రం అడవిలోకి వెళ్ళి ఆ శివలింగాన్ని అయితే వెతికి తీసుకొచ్చి ఇక్కడైతే ఈ కొండ ప్రాంతంలో అయితే మాత్రం దీన్ని ప్రతిష్ఠింప చేయడం జరిగింది. అయితే ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, అయితే ఈ కొండను తొలిచి ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠింప చేస్తున్న సమయంలోనే ఇక్కడ స్వయంభుగా అయితే మాత్రం ఇక్కడ శివలింగం అనేది కనిపించడం జరుగుతుంది. అయితే ప్రత్యేకమైన శివలింగంగా కూడా ఇందాకటి వరకు మనం మాట్లాడుకున్నాం. ఆ శివలింగమే దాక్షాయణి దేవి సమేత రామలింగేశ్వర స్వామి సమేతంగా అయితే మాత్రం పిలవడం జరుగుతుంది. అయితే మీకు చాలా రకాల శివలింగాలు అనేవి మనకి దగ్గర దగ్గర చాలా అంటే చాలా రకాల మన భారతదేశంలో చాలా అనేక రకాల శివలింగాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. కానీ ఇక్కడ ఉన్న ఈ శివలింగం అయితే మాత్రం చాలా అంటే చాలా ప్రత్యేకమైన శివలింగం. దేవుడు నిజంగా ఉన్నాడు అని చెప్పని నిదర్శనాన్ని అయితే మాత్రం చూపించే విధంగా అయితే మాత్రం ఆ శివలింగం కనిపిస్తుంది అని చెప్పని చాలామంది అంటూ ఉంటారు. అయితే దానికి కూడా కారణం ఏంటనేది కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఒకసారి మనం ఈ మండపాన్ని చూసుకొని అదేవిధంగా ఇక్కడ శివునికి దాత్రి వంశానికి సంబంధించిన వారు ఎవరైతే దీన్ని ప్రతిష్ఠింపజేశారో అదేవిధంగా ఈ శివునికి ఎదురుగానే అయితే మాత్రం నందీశ్వరుని కూడా ఇక్కడ ప్రతిష్ఠింప చేయడం అయితే జరుగుతుంది. ఒకసారి చూసుకోవచ్చు, శివునికి నందీశ్వరునికి యొక్క మధ్యలో ఏది కూడా ఉండదు అని చెప్పే అంశాన్ని అయితే మాత్రం చెప్తూ ఉంటారు. కానీ ఇక్కడ మనకి శివునికి నందికి మధ్యలో దక్షిణ ముఖాన్ని నుంచి దక్షిణ ముఖ దిశగా అయితే మాత్రం ఇక్కడ ఈ దక్షిణామూర్తిని గారిని అయితే మాత్రం మనం చూసుకోవచ్చు. ఈ దక్షిణామూర్తి యొక్క దక్షిణ ముఖంగా అయితే మాత్రం ఇక్కడ ప్రతిష్ఠింప చేయడం జరిగింది. అయితే దీనికి అంటూ ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకని దక్షిణం వైపు అయితే మాత్రం ఈయన దక్షిణ ముఖంగా ఉన్నారనే దానిపైన మాత్రం ఒక రహస్యం కూడా దాగి ఉంది. అది కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. కానీ ఇక్కడ చూసుకుంటే ప్రస్తుతానికి మనం ఈ దక్షిణామూర్తి నుంచి అయితే మాత్రం ఇక్కడ మనం ఒకసారి క్లోజ్గా చూసుకుంటే ఇక్కడ మహామునులు, ఋషులు వీళ్ళందరూ కూడా ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంటారు. అయితే ఈ ఋషులు కానీ మహామునులు కానీ వీళ్ళందరూ కూడా ఆయన నుంచి ఉద్భవించిన వారే అని చెప్పని కూడా చెప్పడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ దక్షిణామూర్తి యొక్క ఈ దర్శన భాగ్యం కలుగుతుంది. అదేవిధంగా ఇక్కడ పరమశివుని యొక్క బిడ్డలుగా చెప్పే ఈ ఆదిశేషులు కూడా ఇక్కడ మనకి దర్శనం అనేది కలగడం జరుగుతుంది. ఇక్కడ మధ్యలో అయితే శివలింగం కూడా ప్రతిష్ఠింపజేయడం అయితే మాత్రం జరుగుతుంది. ఈ ఆదిశేషుల్ని దర్శించుకుని అదేవిధంగా ఇక్కడ ప్రతిష్ఠింపజేసిన శివలింగాన్ని, నందీశ్వరుని దర్శనం చేసుకుని ఈ దక్షిణామూర్తిని కూడా దర్శనం చేసుకుని అయితే మాత్రం లోపల ఉన్న ఈ స్వామివారిని అయితే మాత్రం దర్శించుకునేందుకు అయితే మాత్రం లోపలికి వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తారు. ఈరోజు మనం కూడా అదే ప్రయత్నం అయితే చేద్దాం. నాతో పాటు రండి. స్వామి దక్షిణామూర్తి యొక్క దక్షిణ ముఖంగా ఎందువలన ఇక్కడ ప్రతిష్ఠింప చేయడం జరిగిందో, ఎందుకని అటువైపు చూస్తున్నారు అనే దానికి కూడా మీకు ప్రత్యక్షమైన నిదర్శనాన్ని అయితే మాత్రం మీకు చూపిస్తాను. ఒకసారి అలా చూడొచ్చు. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. తండ్రి స్వామి పాహిమాం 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 తండ్రి, రక్షమాం రక్షమాం తండ్రి. చూడండి, దక్షిణ సమేత రామలింగేశ్వర స్వామి దర్శనం. సాక్షాత్తు ఆ పరమశివుడు స్వయంభుగా వెలిసిన ఈ శివలింగాన్ని చూడండి. చూసిన ప్రతి ఒక్కరికి కూడా పాపాలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పని ఎంతో విశిష్టతమైన శివలింగం ఇది. చూశారు కదా, ఈ రామలింగేశ్వర స్వామిని దర్శించుకున్నారు కదా. ఈ స్వయంభుగా వెలిసిన ఈ శివలింగాన్ని దర్శించుకున్న తర్వాత ఇందులో ఒక ప్రత్యేకమైన ఒక ప్రతిష్ట ఉందని చెప్పని నేను చెప్పడం జరుగుతుంది. అది ఏంటంటే ఒకసారి ఇక్కడ మరి ఒకసారి చూడండి, ఆ శివలింగాన్ని ఒకసారి చూస్తే అది ఏటవాలుగా కనిపిస్తూ ఉంటుంది. మనకి ఏటవాలుగా దర్శనం అయితే మాత్రం కలుగుతూ ఉంటుంది. అయితే ప్రతి శివలింగం కూడా ఎక్కడ చూసుకున్నా కానీ మన శివలింగాలు అనేవి నిలువుగా కనిపిస్తూ ఉంటాయి, నిలువుగా దర్శనం అనేది కలుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ ఉన్న ఈ శివలింగం అయితే మాత్రం ఏటవాలుగా ఒకవైపు వంగినట్టుగా అయితే మాత్రం మనకు కనిపిస్తుంది. అది కూడా ఎందుకని నేను చెప్పనంటే మాత్రం ప్రతి శివరాత్రి సమయంలో అయితే మాత్రం ఈ శివలింగం అనేది ఇలా ఏటవాలుగానే మారడం అయితే మాత్రం జరుగుతూ ఉంటుంది.
ఇది ప్రతి 6 నెలలకు ఒకసారి అయితే మాత్రం ఈ శివలింగం అనేది నిలువుగా ఒక 6 నెలలు, నిలువుగా ఒక ఏటవాలుగా ఒక 6 నెలలు అనేది మాత్రం ఇది ఇక్కడ కనిపిస్తూ దర్శనం అయితే మాత్రం కలుగజేస్తుంది అన్నమాట. అయితే ఈ శివలింగం స్వయంభూ శివలింగంగా మనం ఇక్కడ మాత్రం చెప్పడం జరుగుతుంది. అయితే ఈ గుహను చూసుకుంటే కనుక ఇదంతా కూడా ఎవరు కూడా సృష్టించింది అయితే మాత్రం కాదు. ఇదంతా కూడా స్వయంభుగానే ఇదంతా ఈ కొండ నుంచి అయితే మాత్రం తొలిచి ఈ చూడగానే స్వయంభుగా వెలిసిన ఈ శివలింగం అనేది మనకు దర్శనం అనేది కలుగుతూ ఉంటుంది. ఇది కూడా ఏటవాలుగా కనిపిస్తుంది చూసారా. ఇదంతా కూడా ఎవరైనా సృష్టించిందని చెప్పని ఎవరో అనుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇదంతా కూడా గృహలోనే ఇది ఒక గృహలో ఈ శివలింగం అనేది స్వయంభుగా వెలవడం అయితే మాత్రం జరిగింది. ఈ ఏటవాలుగా కనిపిస్తున్న ఈ కొండరాయి అయితే మాత్రం ఇదంతా నిర్మించింది అయితే మాత్రం కాదు. ఇదంతా కూడా ఒకటే శిల అనమాట, ఒకటే రాయి అనమాట. ఈ గృహలోనే అయితే మాత్రం ఈ రామలింగేశ్వర స్వామి అనేది స్వయంభుగా వెలవడం అనేది జరుగుతుంది. అయితే ఈ స్వామివారి యొక్క మహిమ ఏ విధంగా ఉంటుందంటే, ఇప్పుడు స్వామివారికి అలంకరించే నాగాభరణాలు కానీ లేదంటే ఈ ఆభరణాలు అలంకరించే సమయంలో అయితే మాత్రం ఆ ఏటవాలుగా ఉన్న సమయంలో మాత్రం ఆభరణాలు అనేవి అయితే మాత్రం ఇక్కడ స్వామివారికి పట్టడం జరగదు. కానీ ఈ శివరాత్రి ఏదైతే ఉందో ఆ శివరాత్రి సమయంలోనే మాత్రమే ఇటువంటి మహాభాగ్యం అనేది కలుగుతూ ఉంటుంది అనమాట. అదేవిధంగా ఇక్కడ మీకు అందరూ కూడా ఒక ప్రత్యేకమైన రహస్యం ఉందని కూడా మీకు చెప్పడం జరుగుతుంది. ఆ రహస్యం గురించి కూడా మీకు చెప్తాను, ఒకసారి రండి. ఇలా ఎన్నో వందల సంవత్సరాల క్రితం అయితే మాత్రం స్వయంభుగా వెలిసిన ఈ శివలింగం అనే గురించి దీని గురించి మనం చెప్పడం జరుగుతుంది. అయితే ఎన్నో వందల సంవత్సరాల క్రితం నుంచి ఈ స్వయంభుగా వెలిసిన శివలింగం గురించి మనం చెప్పుకున్నాం. అదేవిధంగా ఇక్కడ ఈ సొరంగ మార్గం అనేది కూడా ఉందని చెప్పని ఇక్కడ చెప్పారు. అయితే ఈ సొరంగ మార్గం ఎలా ఉందని చెప్పని చూడడానికి ఇక్కడ మనం అయితే వచ్చాం. ఈ సొరంగ మార్గంలో చూసుకుంటే ఇక్కడ ఈ భక్తులు ఎవరైతే ఉంటారో ఈ భక్తులందరూ కూడా కొన్ని వందల సంవత్సరాల క్రితం అయితే మాత్రం ఈ సొరంగ మార్గం నుంచి వచ్చి ఈ స్వామివారిని అయితే దర్శించుకోవడం అయితే జరుగుతుంది. అది కూడా కాలినడకన రావడమో లేదంటే మోకాళ్ళ మీద నడిచి రావడమో ఇలా రకరకాలుగా నడచడం వచ్చే ప్రయత్నం అయితే చేస్తారు. అయితే స్వామివారిని దర్శించుకోవడానికి నడుచుకుంటూ అనే కాదు, ఇక్కడైతే మాత్రం పాక్కుంటూ ఎల్లకిలా పడుకుని పాక్కుంటూ అయితే మాత్రం రావడం జరుగుతుంది. వచ్చి లోపలికి వచ్చి స్వామివారిని దర్శించుకోవడం అయితే జరుగుతుంది. ఎంత లావుగా ఉన్నవారైనా సరే, ఎటువంటి వారైనా సరే ఈ గుహ నుండి చాలా అంటే చాలా ఈజీగా లోపలికైతే మాత్రం రావడం జరుగుతుంది. అంటే ఎంత రహస్యం దాగి ఉందో ఇక్కడ మనందరికి కూడా తెలిసిపోతుంది. ఒకసారి మనం ఇంకా లోపల చూసుకుంటే ఈ మార్గాన్ని అయితే మాత్రం, ఈ సొరంగ మార్గాన్ని అయితే మాత్రం ప్రస్తుతానికి అయితే మాత్రం మూసేయడం అయితే జరిగింది. ఈ భక్తులు ఎవరైతే ఉన్నారో కొన్ని వందల సంవత్సరాల నుంచి ఈ సొరంగ మార్గం నుంచి అయితే వచ్చి స్వామివారిని దర్శించుకోవడానికి అయితే ఇదే విధంగా రావడం అయితే జరుగుతుంది. కానీ ఇందాక మనం వచ్చింది అయితే మాత్రం ముఖ్య ద్వారం అయితే మాత్రం కాదు. కానీ వందల సంవత్సరాల క్రితం నుంచి కానీ పూర్వకాలం నుంచి మాత్రం ఇదే స్వామివారిని దర్శించుకోవడానికి అయితే మాత్రం ముఖ్య ద్వారంగా అయితే మాత్రం వారు చెప్పడం జరుగుతుంది. కానీ ప్రస్తుతానికైతే దీన్ని మూయడం జరిగింది. ఈ మార్గంగా, ఈ సొరంగ మార్గంగా వచ్చి ఎదురుగా ఉన్న ఈ వినాయక స్వామిని అయితే మాత్రం దర్శించుకోవడం జరుగుతుంది. స్వామివారి యొక్క కుమారుని దర్శించుకున్న తర్వాతన ఇక్కడ మనకు ఈ రామలింగేశ్వర స్వామి ఈ మహా మహిమగల లింగాన్ని అయితే మాత్రం స్వయంభుగా వెలిసిన ఈ లింగాన్ని అయితే మాత్రం దర్శించుకొని భక్తులందరూ కూడా పూజలు చేసుకొని హారతులు ధూపదీప నైవేద్యాలు పెట్టుకొని స్వామివారిని యొక్క కోరిన కోరికలు తీర్చమని చెప్పని కోరుకోవడం అయితే జరుగుతుంది. స్వామివారిని దర్శించుకున్న తర్వాత భక్తులు ఏదైతే సొరంగ మార్గం నుంచి వచ్చి ఈ వినాయక స్వామిని దర్శించుకుని అదేవిధంగా ఈ పరమశివుని దర్శించుకొని ఈ మహాలింగాన్ని దర్శించుకున్నారో తర్వాత బయటకు వెళ్ళడానికి ఆ మార్గం కూడా ఇదే అన్నమాట. ఇది బయటకు వెళ్ళే సొరంగంలో వచ్చి బయటకు వెళ్ళే మార్గం అన్నమాట. ఒకసారి చూసుకోండి. ఇక్కడ ఈ ప్రస్తుతానికి అయితే మాత్రం ఇది మూసేయడం అయితే జరిగింది. ఎందుకంటే ఇప్పటికే ప్రస్తుతానికి ఎవరు కూడా దీన్ని అయితే వాడడం అయితే జరగడం లేదు. అక్కడ సొరంగ మార్గం నుంచి ఎంట్రీ చూసాం, అదేవిధంగా ఇక్కడ బయటకు వెళ్ళే మార్గాన్ని కూడా చూసాం. అయితే ముఖ్యంగా ఆ పూర్వకాలం నుంచి ఎన్నో వందల సంవత్సరాల నుంచి అయితే మాత్రం సంవత్సరాల క్రితం నుంచి అయితే మాత్రం ఉన్న ముఖద్వారం అయితే ముఖ్య ద్వారం అయితే మాత్రం అదేవిధంగా బయటికి వెళ్ళే మార్గం కూడా ఇదే. అదే ఈ గుడి యొక్క మహా విశిష్టత అన్నమాట. ఈ మహాలింగాన్ని అయితే మాత్రం దర్శించుకోవడం జరుగుతుంది. ఈ శివరాత్రి సందర్భంలో అయితే మాత్రం ఎంతో అంటే ఎంతో ప్రత్యేకమైన పూజలతో అయితే మా స్వామివారిని అలంకరించి ఎంతో అంగరంగ వైభవంగా అయితే మాత్రం ఇక్కడ పూజా కార్యక్రమాలు అనేవి జరపడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇది ఈ స్వామివారి యొక్క ప్రత్యేకత. ఈ శివరాత్రి సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా ఈ స్వామివారిని దర్శించుకొని వారు కోరిన కోరికలు కూడా తీరుస్తారని చెప్పని కూడా వారందరూ కూడా ఎంతో విశిష్టతో నమ్మడం అయితే మాత్రం జరుగుతుంది. అంతేకాకుండా ఇక్కడ ప్రత్యేకంగా స్వామివారిని దర్శించుకున్న సమయంలో ఎక్కువగా ఇక్కడికి వచ్చేవారు సంతానం గురించి వచ్చేవారు చాలామంది ఉంటారు. అదేవిధంగా వివాహాలకు సంబంధించిన సందర్భాల గురించి కూడా చాలామంది వచ్చేవాళ్ళు ఉంటారు. అదేవిధంగా ఈ జాతకాలకు సంబంధించి కానీ లేదంటే ఈ దోషాలకు సంబంధించి కానీ చాలామంది కూడా ఇక్కడికి వచ్చి స్వామివారికి మొక్కుకొని ఈ స్వామివారిని దర్శించుకొని వాళ్ళకు తీరని కోరికలను కూడా తీర్చుకునే ప్రయత్నంలో అయితే మాత్రం చాలామంది భక్తులు ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇదే ఈ స్వామివారి యొక్క ప్రత్యేకత, మహిమ, విశిష్టత.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్.
Bye bye.
బాయేంద్ర బార్కవ్. గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల కట్టిన పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. కూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులో నేను వాడుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోగుడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చాటున పందిరి.